అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా కీలక ఆమోదం అయితే తెలపడం జరిగింది. మహిళలందరి ఖాతాల్లోకి కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క 1500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఈ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు వస్తాయని కూడా cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మన మంత్రి సంధ్యారాణి గారు మాట్లాడుతూ మహిళలందరికీ కూడా త్వరలోనే ప్రతి నెల ఈ 1500 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభిస్తాం. ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ 4 పత్రాలు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా bank account, Aadhaar card, ration card అనేది కలిగి ఉండండి. మీకు తప్పకుండా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.